ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, రీసెంట్గా మన క్రైస్తవ వాట్సాప్ ఛానల్స్లో కానీ మీడియాస్లో కానీ చాలా మటుకు ఈ వీడియోస్ అనేది వెళ్ళిపోతున్నాయి. ఏంటిదంటే, జార్ఖండ్లో డుమ్డి అనే ఒక ప్రాంతంలో ఒక మీటింగ్ జరిగింది. అక్కడ మోదీ గారు సండే హాలిడే అనేది తీసేసి శుక్రవారం పెట్టాలి అని అనుకుంటున్నారు అని ఒక మెసేజ్ అనేది బాగా వైరల్ అవుతుందండి. ఇది చూసి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే సోర్స్ లేకపోతే ఇది నిజమా కాదా అనేది అర్థం అవ్వకపోయేదేమో. కానీ ఎన్ని సోర్సెస్ ఉన్న తర్వాత కూడా మనం ఎందుకు ఈ అబద్ధాలను నమ్ముతామో నాకు అర్థం కాదు. నేను ఏ రోజైతే మోదీ గారు ఈ మాట మాట్లాడారో, ఇది May 28, 2024లో మాట్లాడినారు ఈ మాట. 29th నాడు నా యూట్యూబ్ ఛానల్లో నేను అప్లోడ్ కూడా చేశాను. ఆయన చెప్పిన మాట ఏంటిది అని అంటే,
हमारे देश में रविवार को छुट्टी होती है, हॉलीडे। वो क्योंकि जब अंग्रेज यहां राज करते थे तो ईसाई समाज हॉलीडे मनाता है, पवित्र दिवस। तो तब से एक रविवार परंपरा शुरू हुई। यहां अब रविवार को हिंदुओं से जुड़ा हुआ नहीं है, ईसाई समाज से जुड़ा हुआ है। 200 साल से, 300 साल से यहां चल रहा है। अब उन्होंने एक जिले में रविवार की छुट्टी पर ताले लगवा दिए, बोले शुक्रवार को छुट्टी होगी। अब ईसाइयों से भी झगड़ा, पहले हिंदुओं से झगड़ा, अब ईसाइयों से झगड़ा। ये क्या चल रहा है भाई?
జార్ఖండ్లో యాక్చువల్గా జార్ఖండ్లో దేశమంతా ఆదివారం సెలవు తీసుకుంటే జార్ఖండ్లో మాత్రమే ఫ్రైడే హాలిడే పెట్టాలని వాళ్ళు ప్రయత్నిస్తున్న సమయంలో మోదీ గారు స్పీచ్లో చెప్పిన మాట ఏంటిదంటే, దేశమంతా ఆదివారం సెలవు తీసుకుంటే ఈ ఒక్క జిల్లాలో మాత్రమే శుక్రవారము హాలిడే ఇవ్వాలనా, దానికి ఇదేంది డ్రామా ఏంటిదని అతనే అక్కడ గట్టిగా అరిచాడు. అంటే ఒక జిల్లాను వదులు, ఒక జిల్లాలో సపరేట్గా హాలిడే ఎవరు ఇస్తారండి? కేంద్ర ప్రభుత్వం ఏమైనా ఒప్పుకుంటాడా? కాదు కదా. దాని గురించి అతను మాట్లాడారు. కానీ ఇక్కడ ఒక పాయింట్ ఏమొచ్చింది అని అంటే, ఆయన మాట్లాడుతున్న సమయంలో సండే హాలిడే అనేది బ్రిటిష్ వాళ్ళ తరఫు నుంచి వచ్చింది, వాళ్ళు అమలంలో తీసుకొని వచ్చారు అని చెప్పిన మాట. ఇది మాత్రము ఖండించాల్సిన విషయం. ఎందుకంటే సండే నాడు బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడు కూడా హాలిడే పెట్టలేదు. ఇది బాగా అర్థం చేసుకోవాలి. సండే అనేది హాలిడే డిక్లేర్ అనేది చేయలేదు. నేను ఆ రోజు కూడా అదే వీడియోలో మాట్లాడినాను. నేను ఆ వీడియో మరొక్కసారి మీ కొరకు మాత్రమే ప్లే చేస్తున్నాను.
సండే హాలిడే గురించి మాట్లాడుతున్నారు. ఈ హాలిడే ఏదో బ్రిటిష్ వాళ్ళే అమలం చేశారని, అదేవిధంగా క్రిస్టియన్స్ ఎవ్రీ సండే అదొక హోలీ డే అని బ్రిటిష్ వాళ్ళు ఆ సండే రోజు దీనికి హాలిడే ఇచ్చారు అని చెప్పారు. యాక్చువల్గా కాస్త గ్రౌండ్ వర్క్ చేసి ఈ మాట మాట్లాడితే బాగుండేది అని నేను అనుకుంటున్నాను. కారణం ఏంటిదంటే, బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే మన ఇండియాలో వచ్చారో వాళ్ళు ఏనాడు కూడా సండే హాలిడే అనేది డిక్లేర్ చేయలేదు. దీని వెనుకలో చాలా రీజన్స్ ఉన్నాయి. బహుశా బ్రిటిష్ వాళ్ళు క్రిస్టియానిటీని యాక్సెప్ట్ చేశారేమో, కానీ వాళ్ళెప్పుడూ క్రీస్తు మాటలను అంగీకరించలేదు. కానీ బ్రిటిష్ వాళ్ళు ఏనాడు కూడా ఇండియన్స్కి ఎప్పటికి కూడా ఫోర్స్ చేయలేదు సండే రోజు హాలిడే తీసుకోవాలని. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ స్వార్థం కొరకు 7 రోజులు కంటిన్యూగా మన భారతదేశంలో ఉన్న కార్మికులు కానీ, వ్యవసాయకులు కానీ, అదేవిధంగా రైతులు కానీ వాళ్ళతో చాలా హార్డ్ వర్క్ చేపించేవాళ్ళు. దీంతో మన మధ్యలో ఉన్న జ్యోతిబా ఫులే గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీని కొరకు బాగా పోరాడారు, చాలా ఫైట్ చేశారు. ఫైట్ చేసిన తర్వాత ఎప్పుడైతే వాళ్ళు ఇండియన్ లేబర్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశారో ఆ ఫ్రీడమ్ మూమెంట్లో వాళ్ళందరూ దీన్ని ప్రెషరైజ్ చేసి పెద్ద పెద్ద మహాత్ములతో కలిసి బ్రిటిష్కి ఫోర్స్ చేసి మరీ సండే నాడు హాలిడే తీసుకోవడం అనేది జరిగింది. మన ప్రధాని గారు ఇంత దారుణంగా క్రిస్టియన్స్ గురించి, అదేవిధంగా సండే హాలిడే గురించి మాట్లాడడం అనేది నాకు ఇప్పుడు దాకా అర్థం కాలేదు.
సండే నాడు హాలిడే కావాలని వాళ్ళు ఉద్యమాలు చేశారంటే వాళ్ళు, అందుకే హాలిడే అనేది రావడం జరిగింది. అంతేగాని రీసెంట్గా కూడా ఒక వీడియో బాగా వైరల్ అయింది. ఈ వైరల్ అయిన వీడియో ఏంటిదంటే, ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వాళ్ళు కత్తులు పట్టుకొని నినాదాలు చేస్తున్నారు. ఏం నినాదాలు చేస్తున్నారు తెలుసా? క్రైస్తవులందరినీ చంపేయాలి అని. కానీ అది అల్టిమేట్గా ఫేక్ వీడియో అండి. అది ఎప్పుడు జరిగింది ఆ వీడియో కూడా నేను మీకు చూపెడతాను. ఇది నిజంగా ఈ వీడియో వైరల్ అయిన తర్వాత ఫ్యాక్ట్ చెక్ అనేది ఒక వెబ్సైట్ ఉంటుంది. వీళ్ళు ఫేక్ న్యూస్ ఏంటిదో ఫ్యాక్ట్ ఏంటిదో అనేది రెండు చాలా డీప్గా రీసెర్చ్ చేసిన తర్వాత ఆ ఏరియా, ఆ ప్రాంతము, వాళ్ళు ఎక్కడ జరిగింది, వాళ్ళు ఎక్కడ మాట్లాడారు, బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, ముందు ఎలా ఉన్నారో ఇదంతా పాయింట్ టు పాయింట్ అన్ని చెక్ చేస్తూ ఉంటారు. సో ఆ వీడియోలో కూడా అది యాక్చువల్గా అది క్రిస్టియానిటీకి సంబంధించిన విషయమే కాదు. అక్కడ ఫుల్ వీడియో మీరు ఎందుకైనా చూడాలి. చిన్న చిన్న క్లిప్స్లు చూసి దయచేసి మీరు టెన్షన్ పడకండి, క్రైస్తవ సమాజానికి కూడా మీరు టెన్షన్ పెట్టకండి.
ఇలాంటి వీడియోస్ వల్ల ఒక క్రిస్టియానిటీలో లేనిపోని భయము, ఒక ఆందోళన అనేది క్రియేట్ అవుతుంది. ఫ్యాక్ట్ చెక్ చేయకుండా మాత్రము దయచేసి ఇలాంటి వీడియోస్ పాస్ చేయకండి. ముఖ్యంగా వాట్సాప్ ఛానల్స్లో, వాట్సాప్ గ్రూప్స్లో వచ్చే వీడియోస్ ఏదైతే ఉంటాయో అది కంప్లీట్గా అది వైరల్, అది కంప్లీట్గా ఫేక్ వీడియోసే వస్తున్నాయి. కానీ ఏం జరిగింది, ఏం జరగలేదు అనే దాని గురించి కూడా కనీసము చెక్ చేయలేకపోతున్నారు.
Video of a large group of men wearing Bajrang Dal t-shirts and holding trident-like weapons while taking an oath is being shared on social media platforms with the claim that it shows members of the Vishwa Hindu Parishad or VHP and the Rashtriya Swayamsevak Sangh or RSS taking an oath to kill Christians in Chhattisgarh from 1st March 2025. A keyword search to verify the claim did not yield credible reports confirming that such an incident took place. The Bajrang Dal t-shirts seen in the video have the name written in Telugu. The Telugu oath they took was to protect Hinduism, its values and culture. They pledged to defend the faith and the nation from threats, committing to support Hindu unity and protect the community. Nowhere did they mention Christians or followers of any other religion.
దీనికన్నా ముందు కూడా ఒక వీడియో వచ్చింది, వీడియో కూడా బాగా రూమర్ అయింది. నేను దానికన్నా ఆ వీడియోకి నేను ఆల్రెడీ స్క్రీన్ పైన పెడతాను ఏ వీడియో రూమర్ అయిందో. ఆ వీడియో ఒకసారి వెళ్ళి మీరు చూడండి, అది ఎప్పుడు వీడియో అనేది.
వీడియో వాట్సాప్ దీని గురించి వీడియోస్ తీస్తున్నారా?
పాత పాత వీడియోస్ని తీసుకుని వచ్చి ఈ మధ్యలో ఇప్పుడు జరుగుతున్నాయి, మొన్ననే జరిగినాయి అని చెప్పడం అనేది తప్పు.
అయితే ఈ వీడియో ఇప్పటిది కాదు, ఇది 2003లో జరిగిన
సో కాబట్టి ఆ రోజు మోదీ గారు ఏం మాట్లాడారో, ఆదివారం సెలవు ఎందుకో అనే దాని గురించి నేను గతంలో మాట్లాడిన వీడియో మీరు ఒకసారి చూస్తారని నేను కోరుతున్నాను.
ఒక సంఘటన. ఈ మధ్యలో ఫేస్బుక్లో, వాట్సాప్లో, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్లో కూడా పెడుతుంది.
పైగా కంపల్సరీగా మీరు మాకు కామెంట్స్ ద్వారా మీ అభిప్రాయం తెలియజేయండి. ఎందుకంటే ఈ DEI ఛానల్ ద్వారా ఏది నిజము ఏది అబద్ధం అనేది మాత్రం మీకు చూపెడుతున్నాము. క్రైస్తవులపైన జరుగుతున్న ఏదైతే డిస్క్రిమినేషన్స్ ఉన్నాయో, అసాల్టింగ్స్ ఉన్నాయో, లేకపోతే వాళ్ళపైన జరుగుతున్న వైలెన్స్ ఏదైతే ఉన్నాయో దాని గురించి చాలా క్షుణ్ణంగా, చాలా క్లియర్గా మీకు చూపెడుతున్నాము. సో మీ అభిప్రాయం మాకు చాలా అవసరం. So God bless you all. Have a great day.